అండి అందరికీ నమస్తే. మనం కూరల్లో వాడుకునే కారంలోనే మసాలా కారం తయారు చేసుకొని ఈ కారం అయితే నాన్ వెజ్లోకి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మసాలా కారం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ కారం కంటే ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే మనకి నాన్ వెజ్లోకి బాగుంటుంది. వెల్లుల్లిపాయలు మూడు, అలాగే గసాల మనకి ఒక రెండు ఇరవై రూపాయలది, దాల్చిన చెక్క ఒక ఇరవై రూపాయలది, లవంగాలు ఒక ట్వంటీ రూపీస్ అంతే. ఈ మూడు కూడా ఇరవై ఇరవై రూపాయలు తీసుకోండి. ధనియాలు నూట యాభై గ్రాములు, జీలకర్ర యాభై గ్రాములు, మెంతులు మాత్రం చాలా తక్కువ అండి, ఒక స్పూన్ మాత్రమే. ఎందుకంటే చేదు అనేది వస్తుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈ మసాలా కారం కొంచెం కూరల్లో కూడా బాగుంటుంది. ఎక్కువ శాతం అయితే నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కొంచెం కళాయి వేడి చేసుకొని ఈ మసాలా దినుసులన్నీ వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు తప్ప మిగతా అన్నీ కూడా వేయించుకోవాలి. జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు. ఒకవేళ మీరు నాన్ వెజ్లోకి మాత్రమే వాడేటట్టయితే మెంతులు అవాయిడ్ చేయండి. కూరలో కూడా వాడేటట్టయితే కొంచెం మెంతులు వేసుకోండి. ఇప్పుడు నేను కొన్ని మెంతులు కూడా వేస్తున్నాను. అలాగే పసుపు కొమ్ములు కూడా ఒక మూడు నాలుగు వేసుకోండి. పసుపు కొమ్ములు ఏంటంటే మీరు డైరెక్ట్గా వేస్తే మనం మిల్లుకి ఇంట్లో మిక్సీ పట్టేటట్టయితే మీరు పసుపు కొమ్ములు దంచి కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకోండి, లేదంటే మిక్సీ బ్లేడ్లు పాడైపోతాయి. ఇవి వేయించేటప్పుడు మరీ మాడకూడదండి. నార్మల్గా ఒక రెండు నిమిషాలు, ఒక రెండే రెండు నిమిషాలు అలా కొంచెం వేడి చేయండి అంతే. ఇలా వేడి చేసిన తర్వాత నేను ఇప్పుడు పసుపు కొమ్ములు లైట్గా దంచి వేసాను. ఇవన్నీ కొంచెం వేడి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా తయారు చేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీ తయారు చేసేటట్టయితే ఇదైతే నేను ఒక అరకిలో కారానికి లేదంటే కేజీకి కూడా సరిపోతుంది. కేజీకి మీరు ఈ క్వాంటిటీ తీసుకోండి. అలాగే ఉప్పు కొంచెం వేయండి దీంట్లో. ఇప్పుడు ఇది కేజీ కారంలో నేను ఈ మసాలా కలుపుతున్నాను. మరి అరకిలోనే అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సే కలిపితే కూడా ఘాటు ఎక్కువ అయిపోతుంది. కొన్ని మిరియాలు కూడా వేసాను నేను, మర్చిపోయాను. కొంచెం మిరియాలు కూడా ఒక స్పూను రెండు స్పూన్లు కానీ వేసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ పట్టేసి ఇవి కూడా మనం కచ్చపచ్చగా మిక్సీ పట్టి కారంలో కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ కారం మనకి సంవత్సరం అయినా నిల్వ ఉంటుంది, ఏం పాడవదు. మనం కొంచెం ఇవన్నీ కలిపిన తర్వాత ఒక డే అంతా కొంచెం మూత తీసి అలాగే ఉంచేయండి. తర్వాత మీరు మూత పెట్టేసి ఉంచేయండి, స్మెల్ అన్నది పోదు. ఇది మటన్లో, చికెన్లో, అలాగే ఫిష్లో కానీ రొయ్యలు చేసుకున్న ఏ నాన్ వెజ్ అయినా ఫ్రైలలో కానీ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫ్రై కూలర్ మన ఫ్రై కూరలు మనం వెజ్ తయారు చేసుకుంటాం కదా, అందులో కూడా ఇది ఒక స్పూన్ వేసుకుంటే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.